నమస్కారం. మన సబ్ డివిజన్ పరిధిలోను మరియు కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అడ్వాన్స్ ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా సబ్ డివిజన్ తరఫున. అలాగే ప్రజలందరూ కూడా ఈ రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అందరూ ఆనందోత్సాహ ఉత్సాహాలతో అందరూ బాగుండాలని చెప్పేసి, వారందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే మరి ఆ రోజున డిసెంబర్ థర్టీ ఫస్ట్కు సంబంధించి పోలీసు వారి తరపున కొన్ని సూచనలు చేయటం జరుగుతుంది. అది మన డిసెంబరు థర్టీ ఫస్ట్న ఈ కొత్త సంవత్సరానికి ఆ, స్వాగతం పలికే సందర్భంగా మనకి కందుకూరు సబ్ డివిజన్ పరిధిలో టౌను, రూరల్, అలాగే ఉలవపాడు, ఆ, గుడ్లూరు, వివిపాలెం, లింగసముద్రం ఈ మండలాల్లో పోలీస్ స్టేషన్ పరిధిలో మరి ఆ రోజున ఏదన్నా కార్యక్రమాలు చేసేటప్పుడు పోలీసు వారి యొక్క సూచనలను తప్పనిసరిగా ప్రజలు అలాగే ఆ, కుర్రాళ్ళు అందరూ కూడా పాటించాలని చెప్పేసి క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. మెయిన్ ఆ రోజున ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో అన్ని చోట్ల సెంటర్స్లో పికెట్లు, పోలీస్ పికెట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ, మొబైల్స్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సిఐ గారు అలాగే ఎస్ఐలు అందరూ కూడా ఆ ఏరియాలో మొబైల్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ రోజు ఆ, ఎవరు కూడా ఓపెన్ డ్రింకింగ్ అంటే రోడ్ల మీద ఆ, మందు తాగటం, అలాగే వా- పక్కన మందు తాగి మోటార్ సైకిల్ నడపడం అనేది నిషేధించడం జరిగింది. దానివల్ల అనేక యాక్సిడెంట్లు ఆ, కి జరగడానికి కారణం అవుతుంది కాబట్టి వా- దాని మీద డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినట్లయితే వారి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కూడా ప్రతి ఒక్క చోట కూడా చెక్ చేయడం జరిగింది. మన డివైసెస్ ద్వారా చెక్ చేయడం జరిగింది. అలాగే మనకి థర్టీ ఫస్ట్ నైట్ టౌన్లో ఎక్కడా కూడా Device
డివైజెస్ ద్వారా అంటే sir?
Drunk and drive machines.
drunk and drive machine ఉంటుంది, డివైస్. అలాగే ప్రతి ఒక్క చోట ఆ రోజు టౌన్లో యా- ఎక్కడ కూడా ఓపెన్గా కేక్ కటింగ్లు చేయటం, దాని మీద హడావుడి చేయటం అనేది ఆ, నిషేధించడం అయింది. అలాగే ఆ, ఈ పర్మిషన్ లేకుండా ఎక్కడా కూడా డీజే సౌండ్స్ ఈ టౌన్లో రోడ్ల మీద కానీ ఎక్కడా కూడా డీజే సౌండ్స్ ఆ, కి అనుమతి ఇవ్వటం అనుమతి ఇవ్వటం జరగ జరగదు ఎవరికి కూడా అనుమతి లేదు. అలాగే ఈ వాహనాలకి సైలెన్సర్లు, ఈ మోటార్ సైకిళ్ళకి సైలెన్సర్లు తీసేసి ఈ కుర్రాళ్ళు కొంతమంది ఈ టౌన్లో తిరగటం జరిగింది. అట్లాంటి వారి మీద ఇమీడియట్గా చెకింగ్ చేసి వారి వాహనాలని సీజ్ చేయటం జరిగింది. అది నైట్ టైము, దానివలన ప్రజలందరికీ సౌండ్ ఎక్కువైపోయి ప్రజలందరూ కూడా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి కంపల్సరీగా అది నైట్ మొబైల్ తిరిగేటువంటి పోలీస్ పార్టీలు వారిని సీజ్ చేసి వాళ్ళ యొక్క వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ మైనర్స్ ఎవరైతే టౌన్లో మోటార్ సైకిల్స్ నడిపే నడిపేటువంటి మైనర్స్ ఎవరన్నా ఆ థర్టీ ఫస్ట్ నైట్ కనుక టౌన్లో తిరిగినట్లయితే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది, వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అలాగే వా అది ఆ మోటార్ సైకిల్ ఇచ్చినటువంటి వారి యొక్క తల్లిదండ్రుల మీద కూడా కేసులో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే ఈ ర్యాష్ డ్రైవింగ్ మీద కూడా మన డ్రోన్ కెమెరాలతోనూ అలాగే టౌన్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలతోనూ వాచ్ చేయడం అనేది జరిగింది. వాటి మీద వాచ్ పెట్టుకొని ఎవరైతే అట్లా ర్యాష్ డ్రైవింగ్ చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ప్రార్థనా మందిరాలు, అలాగే చర్చెస్, మసీదులు, దేవాలయాల దగ్గర కూడా ఎలాంటి హడావిడి ఆ రోజున డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్న చేయకూడదు. వాటి దగ్గర ప్రార్థనా మందిరాల దగ్గర మన ఈ రిస్ట్రిక్షన్స్ అనేది ఉంటుంది కాబట్టి అక్కడ కూడా హడావిడి చేయకూడదు. అట్లాంటివి చేసినట్టయితే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ఎక్కువ మందు తాగి వాళ్ళు ప్రమాదాలకి కారకమవుతూ ఉంటారు కాబట్టి ఆ రోజు నైట్ వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే డ్రింకింగ్ చేసే చేసి మళ్ళీ వెహికల్స్ నడుపుతారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు నైటు మోటార్ సైకిల్స్ నడపకూడదు. ఎవరైతే డ్రింక్ చేస్తారో వాళ్ళు నడపకుండా వాళ్ళకి సంబంధించినటువంటి ఈ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా కానీ నడిపేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే కంపల్సరీగా డ్రింకింగ్ చేసి మోటార్ సైకిల్ నడపడం వలన యాక్సిడెంట్స్ అనేవి పెరగడానికి అవకాశం ఉంటుంది. అతని లైఫ్ కూడా రిస్క్లో పడుతుంది కాబట్టి దాని మీద మొత్తం వెహికల్ చెకింగ్ చేయటం జరిగింది. ఆ వెహికల్ చెకింగ్లో కనుక డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తాక మాత్రం దొరికితే డెఫినెట్గా వెహికల్ సీజ్ చేయడం జరిగింది, దాన్ని కోర్టుకి పెట్టడం జరిగింది. దాని మీద ఫైన్ కూడా ఈ మధ్య ten thousand rupees drunk and drive మీద దొరికితే టెన్ థౌజండ్ రూపీస్ మనకి కోర్టులో ఫైన్ వేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా తాగి మందు తాగి మోటార్ సైకిల్స్ నడపకూడదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే రాబోయేటువంటి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఉత్సాహంగా వారి యొక్క పండగను లేకపోతే వాళ్ళ యొక్క ఇది చేసుకోవాలి. కానీ అన్నెసరీగా ఇష్యూస్ క్రియేట్ చేసి అన్నెసరీగా గొడవలు చేసుకొని అలాగే గ్రూపులుగా తగాదాలు పడటం కానీ ఇట్లాంటివి చేసినట్లయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది. అందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఉత్సాహంగా అలాగే అందరూ కూడా అందరూ బాగా పండగ చేసుకోవాలని చెప్పేసి అలాగే జనవరి ఫస్ట్ చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాము. అలాగే దానికి సంబంధించి ఈ ఈ మైనర్స్ ఈ మైనర్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో రాత్రి కూడా వెహికల్స్ అనేది నడపకూడదు. ఆ వెహికల్స్ నడుపుతా నడి వాళ్ళు దొరికినట్లయితే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. అందరికీ కందుకూరు డివిజన్కి సంబంధించి కూడా అందరికీ కూడా మరి ఒక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సూచనలన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించాలని చెప్పేసి అందరూ ఉత్సాహభరితంగా న్యూ ఇయర్ని ఆహ్వానించాలని, అంతేగాని గొడవలు అలాగే ఈ యాక్సిడెంట్లు ఇట్లాంటి వాటితో కాకుండా అందరూ ఉత్సాహంగా ఈ నూతన సంవత్సరాన్ని ఆహ్వానించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గవర్నమెంట్ అది మందేం కాదు.
అది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వరకు ఉన్నదైతే మనకి మనకి డిసెంబర్ థర్టీ ఫస్ట్న ప్రజెంట్ ఇప్పుడు వరకు ఉన్న ప్రకారం ఈ బారులు బారు గంటల వరకు టైం ఇవ్వటం జరిగింది. అలాగే ఈ వైన్ షాపులకి మామూలుగా అయితే టెన్కి క్లోజ్ చేస్తారు. అది కూడా ఆ టైమింగ్ ఎక్సైజ్ వాళ్ళు డిపార్ట్మెంట్కి చెప్పినటువంటి టైమింగ్ ప్రకారం అది కూడా క్లోజ్ చేయడం జరిగింది. అలాగే మాకు వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఈ పన్నెండు గంటలకి జనవరి ఫస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ తర్వాత ఒంటి గంటకి మనం రోడ్ల మీద ఉన్నటువంటి జనాలందరినీ క్లోజ్ చేయడం జరిగింది. ఒంటి గంట తర్వాత ఎవరు కూడా రోడ్ల మీద తిరగడానికి అవకాశం లేదు. అందరూ కూడా వారి యొక్క కార్యక్రమాలు ముగించుకొని ఒంటి గంటకి వారి యొక్క ఇళ్ళకి వెళ్ళిపోవాలి. రోడ్ల మీద ఎవరు కనపడినా కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అది పన్నెండు నుంచి ఒంటి గంట వరకు టౌన్లో వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేసుకొని కంపల్సరీగా ఒంటి గంట తర్వాత వాళ్ళు రిటర్న్ అయిపోయి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవాలి. రోడ్ల మీద అయితే ఎవరు కూడా ఉండకూడదు. దాని మీద మాత్రం కంపల్సరీ పికెట్లు, మొబైళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తిరిగేటువంటి వ్యక్తుల మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.